Welcome news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. గిరెడ్డి రవీందర్ రెడ్డి న్యూరో కంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన గృహ ప్రవేశం చేయడం జరిగింది. kamareddy జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ ప్రక్కన గల నూతన గిరెడ్డి రవీందర్ రెడ్డి న్యూరో కంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇట్టి నూతన గృహ ప్రవేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మోహన్ దాస్ హాజరై నూతన గృహ ప్రవేశం ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ ముఖ్య సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్, మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ, రామారెడ్డి మండల ZPTC floor leader Nareddy Mohan Reddy, Congress party councillors, TRS party councillor, BJP party councillor వచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గిరెడ్డి న్యూరో హాస్పిటల్ డాక్టర్ గిరెడ్డి రవీందర్ రెడ్డి కంటి హాస్పిటల్ స్పెషాలిటీ అనుష మాట్లాడారు. గిరెడ్డి న్యూరో కంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన గృహ ప్రవేశం చేయడం జరిగిందని, BJP party, BRS party, Congress party నాయకులు వచ్చినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అంతేకాకుండా నా తోటి డాక్టర్స్, నా చిన్ననాటి తోటి మిత్రులు, నా స్నేహితులు వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. గిరెడ్డి రవీందర్ రెడ్డి న్యూరో మరియు కంటి సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను చేయాలని అనుకోవటం జరిగిందని, దీనికి అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరారు.
Gireddy multi speciality hospital and house ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, పెద్దలు, బంధువులు, మిత్రులు, డాక్టర్లు, తోటి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, చిన్ననాటి ఫ్రెండ్స్ అండ్ మా ఉపాధ్యాయులు, మా గురువు గారు అయినటువంటి డాక్టర్ మోహన్ దాస్ సార్ గారు, ఈ KIMS neuro physician, head of the department, ఈరోజు రావడం జరిగింది kamareddy కి. ఈరోజు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి అభినందించినందుకు చాలా ధన్యవాదాలు. ఈరోజు ఈ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి న్యూరో అండ్ కంటి.
నేను గిరెడ్డి హాస్పిటల్లో ఆప్థల్మాలజిస్ట్, I డాక్టర్ని. మా కొత్త హాస్పిటల్లో మేము అందించే ఎక్స్ట్రాగా సేవలు ఉచిత క్యాటరాక్ట్ సర్జరీ, అంటే మోతిబిందు ఆపరేషన్ అనమాట. ఓన్లీ ఎక్స్ట్రాగా లెన్స్కి కాస్ట్ మాత్రమే తీసుకొని ఉచితంగా క్యాటరాక్ట్ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా మెరుగైన సేవలు క్యాటరాక్టే కాకుండా గ్లౌకోమా, ఇంకా కూడా రెటినా సర్జరీస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది.